అందరికీ నమస్కారం అండి. Welcome to the lucky miracles of numerology. నేను ఈ వీడియోలో లైఫ్ టైం గ్రాఫ్ గురించి విత్ ఎగ్జాంపుల్తో సహా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అదేవిధంగా ఈ లైఫ్ టైం గ్రాఫ్ నేను చాలా మందికి ఇచ్చాను, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని కూడా మీకు షేర్ చేస్తానండి. అంటే దీనివల్ల మంచి ఏంటి, చెడు ఏంటి అనేది రెండు చెప్తానండి, సరేనా అండి. ఇంకొకటి, మీకు ఎవరికైనా కావాలి ఈ లైఫ్ టైం గ్రాఫ్ కావాలి అని అనుకుంటే పైన కనపడుతున్న మొబైల్ నెంబర్కి ఫోన్ చేయండి. అదేవిధంగా మొబైల్ నెంబర్స్ మన ఇండియాలో ఏ స్టేట్లో ఉన్నా, మీరు ఏ డిస్టిక్లో ఉన్నా కానీ నేను మొబైల్ నెంబర్స్ అనేటి నైన్ పేర్స్ బాగుండేటట్టు ఇస్తానండి. వాళ్ళ లక్కీ నెంబర్ తగ్గట్టు నైన్ పేర్స్ బాగుండేటట్టు ఇస్తాను, సరేనా అండి. అయితే ఈ లైఫ్ టైం గ్రాఫ్ గురించి వెళ్ళిపోదామండి. ఇంకా ఈ లైఫ్ టైం గ్రాఫ్ను ఇంకొక విధంగా ఏం చెప్పుకోవచ్చు అంటే లైఫ్ సైకిల్ చార్ట్ అనొచ్చు, అదేవిధంగా డెస్టినీ చార్ట్ కూడా అనొచ్చు అండి. అర్థమవుతుందా? అంటే మన జీవితాన్ని మనం ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా ఏది ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు ఏ మార్పు వస్తుంది మనకు ముందే తెలిస్తే ఎంత బాగుంటుందో కదా. ఎందుకంటే మనం ఎప్పుడైనా హైలో ఉంటాం, కొన్నిసార్లు లోలేకి వెళ్తాం. ఇలా మన జీవితం ఒక గ్రాఫ్లా మారిపోతూ ఉంటుందండి. అంటే ఈ గ్రాఫ్ ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు మన ఎనర్జీని యూజ్ చేసి ముందుకు వెళ్ళాలి, ఎప్పుడు డెసిషన్స్ తీసుకోవాలి, ఇవన్నీ మనకు గైడెన్స్ ఇచ్చి ఒక టూల్ లాంటిదే ఈ లైఫ్ టైం గ్రాఫ్. దీన్నే డెస్టినీ చార్ట్, దీన్నే లైఫ్ సైకిల్ చార్ట్ అని అంటాం. అదే లైఫ్ టైం గ్రాఫ్ మన ఫ్యూచర్లో ఏ స్టేజెస్లో స్ట్రాంగ్గా ఉండాలి, ఏ స్టేజెస్లో కేర్ఫుల్గా ఉండాలి, ఏ ఈ గ్రాఫ్ అనేది మనం చెప్పేస్తుంది. ఇంకొక సంగతి ఏంటి అంటే ఈ గ్రాఫ్ని మనం అర్థం చేసుకున్న మనిషి ఏ సమస్య వచ్చినా సరే ఆలోచించి సరిగ్గా నిర్ణయం తీసుకొని సక్సెస్ వైపు అనేది వెళ్ళొచ్చు. అంటే సింపుల్గా చెప్పాలి అంటే లైఫ్ టైం గ్రాఫ్ అంటే మన లైఫ్కి ఒక మ్యాప్ లాంటిది, అదేవిధంగా మన ట్రావెల్కి డైరెక్షన్ ఇచ్చే ఒక గైడ్ లాంటిది అనమాట. ఇది మనకు డైరెక్షన్ చూపిస్తుంది, కానీ డ్రైవ్ చేయాల్సింది మాత్రం మనమే. అంటే గుడ్ పీరియడ్స్లో అగ్రెసివ్ ప్లాన్గా చేసుకోవాలి, బ్యాడ్ పీరియడ్స్లో వచ్చేసరికి పేషెన్సీగా వెయిట్ చేయాలి. గ్రాఫ్ను గైడ్లా వాడితే మాత్రం అదృష్టం అనేది ఉంటుంది, రిమోట్లో వాడితే మాత్రం దురదృష్టం అనేది ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, గ్రాఫ్ను కానీ గైడ్గా కానీ వాడితే విపరీతమైన లక్ ఉంటుంది, దూరదృష్టి ఉంటుంది. అదేవిధంగా రిమోట్లా కానీ వాడితే మాత్రం దురదృష్టం అనేది ఉంటుంది అనమాట. అర్థమవుతుందండి? ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోండి, దీంట్లో మంచి ఉంది చెడు ఉందని ఇందాక నేను చెప్పాను కదండి. చాలామంది ఎక్స్పీరియన్స్ చేసుకుని చెప్పిన విషయాలే నేను మీకు చెప్తున్నానండి, నేనేం కొత్త విషయాలు అయితే ఏం చెప్పట్లేదు. ఇంకొకటి అండి బాగా గుర్తుపెట్టుకోండి, పర్ఫెక్ట్ టైం ప్లానింగ్ అనేది ఉంటుంది. అంటే లైఫ్ టైం గ్రాఫ్ మనకు ఒక క్లియర్ కట్గా డైరెక్షన్ అనేది ఇస్తుందండి. ఇవన్నీ మంచి ఈ లైఫ్ టైం గ్రాఫ్ ఎవరైనా చేయించుకుంటే ఎన్ని గుర్తుపెట్టుకోవాలి, ఏ సమయంలో ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎప్పుడు ఆగాలి, ఎప్పుడు అగ్రెసివ్గా మూవ్గా వెళ్ళాలనేది చెప్తుంది. ఇంకొకటి అండి, సక్సెస్ ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయండి.
అర్థమవుతుందా? అంటే సెల్ఫ్ అవేర్నెస్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే మన లైఫ్లో అప్స్ ఏంటి, డౌన్స్ ఏంటి ముందే చూసి మెంటల్గా స్ట్రాంగ్గా ఉండొచ్చు అనమాట. ఇంకొకటి ఏంటి అంటే నెగిటివ్ పీరియడ్స్లో కూడా ఇది టెంపరీ కానీ నెక్స్ట్ రైజ్ ఎలా ఉంటుంది అనే దానికి మనకు మోటివేట్గా ఉంటుందన్నమాట. ఇంకొకటి రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్స్ లేదా బిజినెస్ చేంజెస్ చేయకుండా లాసెస్ని అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా, రిలేషన్షిప్ అన్నీ కేర్ఫుల్గా మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. అర్థమవుతుందా? అంటే ఇంకొకటి ఏంటంటే గోల్ సెట్టింగ్, అంటే గోల్స్ని పర్ఫెక్ట్ టైంని అలైన్ చేసుకోవచ్చు. పీక్ పీరియడ్స్లో కూడా మేజర్ డెసిషన్స్ తీసుకుంటే సక్సెస్ పాసిబిలిటీ అనేది డబుల్ ట్రిపుల్ అవుతాయి అనమాట. ఇదంతా దేంట్లో ఉంది? లైఫ్ టైం గ్రాఫ్లో ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే స్ట్రెస్ స్ట్రెస్ కంట్రోల్ అవుతుంది అనమాట. అంటే మనకు క్లారిటీ ఉన్నప్పుడు అన్నెసెసరీ టెన్షన్స్ అనేటివి ఉండవు. లైఫ్ని పీస్ఫుల్గా బ్యాలెన్స్డ్గా ఎంజాయ్ చేస్తూ మాత్రం వెళ్ళిపోవచ్చు. ఇదంతా ఒక లైఫ్ టైం గ్రాఫ్లో మాత్రం మనం ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చండి. ఈజీగా సునాయాసంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే లెవెల్లో మనం చెప్పచ్చు అనమాట. అర్థమవుతుందా? ఇంకా డిసడ్వాంటేజెస్ అంటావా అంటే మంచి మైకులో చెప్పు చెడు చెవులో చెప్పు అంటారు కదా, నేను రెండు కలిపి మీకు వినిపించేటట్టు చెప్తున్నాను, వినండి. ఓవర్ డిపెండెన్సీ ఉంటుందన్నమాట. కొంతమందికి గ్రాఫ్లో ఈ గ్రాఫ్లో ఎక్కువగా డిపెండ్ అవుతుంటారు అనమాట. ప్రాక్టికల్ ఎఫెక్ట్స్ అనేది పూర్తిగా తగ్గిపోయి హార్డ్ వర్క్ మీద ఎక్కువ తగ్గిపోతారు. అసలు హార్డ్ వర్కే చేయరు, జస్ట్ కేవలం ఈ గ్రాఫ్ చూసుకుంటే చాలు కదా అని అంటారు. ఇంకొకటి ఏంటంటే next five years bad period కానీ ఉందనుకోండి, ఆ గ్రాఫ్లో ఉందనుకోండి, ఆ ఫియర్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఏ వర్క్ చేయకుండా, అంటే ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ నాకు బాగున్నాయి కదా, ఈ ఫైవ్ ఇయర్స్ నాకేం బాగలేదు కదా, ఈ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నేను చేసుకుంటాను కదా అని చెప్పేసి ఆ లెవెల్లోకి వెళ్తున్నారు. అది చాలా ఇబ్బందులు అండి, చాలా ఇబ్బంది పడతారు. దయచేసి అలాంటివి మీరు ఎట్టి పరిస్థితిలో కానీ చెయ్యొద్దండి. ఇంకొకటి ఏంటంటే యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ డిసిప్లిన్ మేకింగ్ కూడా తగ్గిపోతుంది. అంటే ఎట్లా అంటే పర్సనల్ ఇంట్యూషన్ కానీ, గట్ ఫీలింగ్ కానీ, స్పాంటేనియస్ కానీ మిస్ అవుతున్నారు. ప్రతి డెసిషన్లో గ్రాఫ్తో మ్యాచ్ చేయాలనుకుంటున్నారు. మీరు ఏ డెసిషన్ తీసుకోండి గ్రాఫ్ అనేది మ్యాచ్ చేయాలనుకుంటున్నారు, అది చాలా తక్కు చాలా తప్పండి. ఇంకొకటి ఏంటి అంటే ప్రాపర్ గైడెన్స్ కానీ లేకపోతే ఈ గ్రాఫ్ను రాంగ్గా ఇంటర్ప్ట్ చేసి లైఫ్ను మిస్గైడ్ చేసుకునే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే సైకాలజీ పరంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అది కూడా ఏంటి అంటే మైండ్ సెట్లో నెగిటివ్ బిలీఫ్ సిస్టమ్ పెట్టుకొని డెవలప్ అవుతుంది, అదొకటి. గ్రాఫ్ గ్రాఫ్లో ఇది చెడుగా ఉందని అర్థం చేసుకొని కంటిన్యూస్ వరీ అవుతున్నారు, అది బాగా ప్రాబ్లమాటిక్ అయితే చేస్తుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ లైఫ్ టైం గ్రాఫ్లో మంచి ఉంది, చెడు ఉంది, దీన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే మాత్రం మీకు విపరీతమైన లక్ అనేది ఉంటుందండి. ఒకవేళ ఇప్పుడు లైఫ్ టైం గ్రాఫ్లో నేను ఇక్కడ ఎక్కడ మీరు ఎక్కడైనా గమనిస్తే ఇక్కడ పాయింట్స్ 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 అంటున్నా, అంటే రేజింగ్ ups downs గురించి నేను ఎక్కువ తక్కువ మాట్లాడాను, పాయింట్స్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నానండి. సో ఈ పాయింట్స్ అనేటి గ్రాఫ్ ఎంత హైలో ఉన్నా కానీ పాయింట్స్ మాత్రం మర్చిపోవద్దండి. గ్రాఫ్ లోలో ఉన్నా కానీ పాయింట్స్, గ్రాఫ్ హైలో ఉన్నా కానీ పాయింట్స్. ఈ పాయింట్స్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. నేను ఇప్పుడు మీకు చూపించే ఎగ్జాంపుల్లో మీకు ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దీన్ని చూసి మీరు డెసిషన్ తీసుకోండి.
ఇక్కడ ఒక డేట్ ఆఫ్ బర్త్డేతో నేను ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. ఇతని డేట్ ఆఫ్ బర్త్డే పదహారు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, అంటే ఏడు బై ఎనిమిది కాంబినేషన్, కేతువు శని కాంబినేషన్. ఈ ఈ కాంబినేషను ఇతనికి లైఫ్ టైం గ్రాఫ్ చేశానండి. ఈ రాజుగారికి ఎలా ఉంది అంటే మొత్తం ఇప్పుడు ఎగ్జాంపుల్స్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. బర్త్ నెంబరు, డెస్టినీ నెంబర్ అంటే ఏడు బై ఎనిమిది కాంబినేషన్. ఏడు బై ఎనిమిది కాంబినేషన్ ఇతనికి మొత్తం లోషు గ్రిడ్ ఇంక్లూడింగ్ వేదిక్ గ్రిడ్ కూడా చూస్తే ఇలాగే వస్తుందండి. అయితే లోషు గ్రిడ్లో ఇతనికి మిస్ అయిన నెంబర్స్ ఏంటి అంటే ప్రజెంట్ అంటే నెంబర్ మిస్ నాలుగు రెండు మూడు ఐదు. నెంబర్ ప్రజెంట్స్ ఏమేమి ఉన్నాయంటే ఒకటి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. అంటే ఇతనికి ప్రాక్టికల్ లైన్ అనేది ఉంది, అంటే ఎనిమిది ఒకటి ఆరు, అంటే ఎనిమిది ఒకటి ఆరు కాబట్టి ఇది ప్రాక్టికల్ లైన్ కాబట్టి ఇతనికి హార్డ్ వర్క్ తప్పిస్తే ఇతని లైఫ్లో లక్ అనేదే లేదు. ఎందుకు లేదు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి డేట్ ఆఫ్ బర్త్డేలైనా సరే ఐదు కానీ లేదంటే వాళ్ళకు కొంచెం లక్ తక్కువే అని చెప్పుకోవాలి. సో ఐదు లేదు, అలాంటప్పుడు ఏంటి దానికి నెక్స్ట్ ఆప్షన్ ఏంటి ఏంటి అంటే అతనికి వుడ్ ఎలిమెంట్ ఎర్త్ ఎలిమెంట్ లేదు కాబట్టి ఆ వుడ్కు సంబంధించిన వరకు అతని ఫాలో కావాలి. అంటే ఏంటి, వుడెన్ టేబుల్, వుడెన్ చైర్ అవి ఎక్కువ యూజ్ చేయాలి. తర్వాత బైక్ వాడేటప్పుడు బైక్ వుడెన్ కీ చైన్ వా కీ చైన్ వాడాలి. ఇంకొకటి ఏంటంటే క్రిస్టల్ వాడాలి. ఇతనికి నేను ఆర్ఎస్ స్కాన్ చెక్ చేసి కూడా ఇతనికి క్రిస్టల్స్ ఇచ్చాను. ఆ క్రిస్టల్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇదో ఈ క్రిస్టల్ ఉంది కదా, ఇది సులేమన్ అలైకి ఆర్ఎస్ స్కాన్ చేస్తే నెగిటివ్ వచ్చింది. ఈ సులేమన్ అలైకి కూడా అతనికి ఇచ్చానండి. సులేమన్ అలైకి కూడా అతనికి ఇచ్చాను, అంత బాగానే ఉంది. ఇక్కడ మీరు బాగా గమనిస్తే ఇక్కడ చూడండి, రింగ్స్ పెట్టుకొని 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 చూడండి ఎలా ఏ చేతులు అంటే ఇతను బర్త్ జ్యోతిషం ప్రకారం చూసుకొని ఇతను అన్నీ ఫాలో అయ్యాడు, కానీ రిజల్ట్ అయితే లేదు. ఇది ఇచ్చిన తర్వాత ఆర్ఎస్ స్కాన్ చేసిన తర్వాత కూడా ఇతనికి రిజల్ట్ అనేది పాజిటివ్గా ఉంది సార్ అని చెప్పాడు. ఇప్పుడు ఇతన్ని నేను మీకు ఎగ్జాంపుల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, అర్థమవుతుందా? అదొకటండి. ఇంకొకటి ఏంటి అంటే ఇతను ఫాలో కావాల్సిన రెమెడీస్ ఏంటి అంటే చెప్పాను కదా, వుడెన్ టేబుల్, బైక్ వాడే వుడెన్ సంబంధించిన కీ చైను, తర్వాత క్రిస్టల్స్, పంచముఖి రుద్రాక్ష, కాపర్ కాయిన్స్, ఇవి పర్సులో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి అతనికి లక్ జనరేట్ కావడానికి, డబ్బులు బాగా రావాలంటే ఇదే అనమాట. ఈ ఈ ఎయిట్ వన్ సిక్స్ ఉంది కాబట్టి ఇతను మంచి హార్డ్ వర్క్ చేస్తున్నారండి. ఇంకొకటి ఏంటంటే ఇతని కింద పది మంది బతికే వాళ్ళే ఉంటారనమాట. ఈ లైన్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళు లీడర్ లెక్క చలామణి అవుతారనమాట. అర్థమవుతుందా? తర్వాత ఇతనికి పది సంవత్సరాలు పది సంవత్సరాలు గ్రాఫ్ ఇచ్చానండి. అంటే పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు కొంచెం రేజింగ్, మళ్ళీ తొంభై నుంచి రెండు వేల వరకు విపరీతమైన రేజింగ్ ఉంది. ఇది పది సంవత్సరాలు పది సంవత్సరాలు గ్రాఫ్ ఇచ్చాను. ఈ లైఫ్ టైం గ్రాఫ్ అనేది వంద సంవత్సరాలు కూడా చేయొచ్చు. నేను నెక్స్ట్ పేజ్లో ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు, అంటే పది సంవత్సరాల్లో రేజింగ్ పాయింట్ అని చెప్పాను కదా. ఈ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు ఈ వైట్ లైన్ కనిపిస్తుంది కదా, ఈ వైట్ లైన్ పూర్తిగా దాటి వెళ్ళిపోయిందండి. ఎంతవరకు? రెండు వేల ఒకటి వరకు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు డౌన్ అవుతా వచ్చింది, డౌన్ అవుతా వచ్చింది. అంటే ఇక్కడ మీరు గ్రాఫ్ చూడాలా, గ్రాఫ్లో గ్రాఫ్ పక్కన ఉన్న పాయింట్స్ కూడా చూడాలా. అర్థమవుతుందా? ఎన్ని పాయింట్స్ ఉంటే బాగుంటుంది అని అన్న అడగచ్చు. ఫోర్ పాయింట్స్ ఉంటే చాలా బాగుంటుందండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ లైన్ కిందికి వచ్చినంత మాత్రాన వాళ్ళ లైఫ్ ఏం డిస్క్రీజ్ ఏం లేదండి. అయితే ఇతను నేను చాలా మందికి ఇచ్చాను కదా ఈ లైఫ్ టైం గ్రాఫ్, వాళ్ళందరూ నేను వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేస్తాను అని చెప్పాను కదా. వాళ్ళ లైఫ్లో కూడా నేను గమనించింది ఏంటంటే ఈ గ్రాఫ్ కానీ కిందికి ఉందనుకోండి, వాళ్ళ ఇంట్లో ఎవరొకరు చనిపోతున్నారండి, అంటే ఎక్స్పైర్ అవుతున్నారు. ఇప్పుడు ఈ రెండు వేల పదమూడులో వాళ్ళ నాన్న ఎక్స్పైర్ అయ్యారు, అంటే చనిపోయారంట. నాకు అదే చెప్పాడు, సార్ నాకు ఈ రెండు వేల పదమూడులో మా నాన్న చనిపోయాడు సార్ అని చెప్పాడు. తర్వాత ఈ పాయింట్స్ తగ్గే మూమెంట్లో కూడా అతనికి మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అంతా బాగుంది. ఇదే గ్రాఫ్ గ్రాఫ్ డౌన్లో ఉన్నా కానీ అతను ఇల్లు కూడా కట్టాడంట. అంటే మ్యారేజ్ కావడం ఒక ఎత్తు, ఇల్లు కట్టడం అయితే పిల్లలు రావడం, అంటే మూడు ఒకేసారి జరిగాయి. గ్రాఫ్ డౌన్లో ఉన్న, ఎక్కడ డౌన్లో ఉన్న పాయింట్స్ అనేటి నాలుగు కంటే తగ్గల, అదొకటి. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఏం లేదు సార్, నాకేం బాగలేదు, అంతకేం లేదు అంటే ఇంకా ఆర్ఆర్ స్కాన్ చెక్ చేసి అన్నీ ఇచ్చేసరికి బాగుంది సార్, ఇప్పుడు ప్రజెంట్ బాగుంది అని అన్నాడు. ఇతని కర్మ తెగేదానికి రెండు వేల ఇరవై ఐదు దాకా నాకు కన్సల్టే కాలేదండి. ఇతను రీసెంట్గా కన్సల్ట్ అయ్యాడు, ఒక త్రీ మంత్స్ బ్యాక్ కన్సల్ట్ అయ్యాడు. అప్పుడు రీసెంట్గా గ్రాఫ్ చేయించుకుంటే అప్పుడు అన్నీ బయటపడ్డాయి. ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు త్రీ పాయింట్ సిక్స్ ఉంది కదా, రెండు వేల ఇరవై ఆరు నాలుగు పాయింట్లు, రెండు వేల ఇరవై ఏడు నాలుగు పాయింట్ నాలుగు, రెండు వేల ఇరవై ఎనిమిది నాలుగు పాయింట్ ఎనిమిది, రెండు వేల ఇరవై తొమ్మిది ఐదు. అంటే రెండు వేల ఇరవై ఐదు మూడు పాయింట్ ఆరు. ఇది ఇది దాటింది అంటే రెండు వేల ఇరవై ఆరు నాలుగు పాయింట్లు వచ్చింది. ఇంకా రేజింగ్ అండి, ఫుల్ రేజింగ్ ఉంది. ఎంతవరకు ఉందంటే రెండు వేల ముప్పై ఆరు వరకు రేజింగ్ ఉంది. తర్వాత గ్రాడ్యువల్గా డౌన్ అవుతున్నా కానీ అతని పాయింట్స్ మాత్రం రెండు వేల నలభై ఒకటి వరకు బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ అతని ఏజ్ నలభై నాలుగు సంవత్సరాల పది నెలలు, ఇప్పుడు టెన్త్ మంత్ రన్ అవుతా ఉంది అతనికి. ఈ ఇప్పుడు ఉన్న ఈ పీరియడ్లో ఈ టెన్ ఇయర్స్లో ఇతను డబ్బులు సంపాదించుకోవాలన్నా బిజినెస్ చేయాలన్నా, ఇంకొకటి చెప్తున్నా బాగా వినండి, మీరు అఫర్మేషన్స్ ఏదైనా చేసినా కానీ ఈజీగా యూనివర్స్కి అనేది కనెక్ట్ అయిపోతుంది, ఈజీ చాలా ఈజీగా కనెక్ట్ అయిపోతుంది అనమాట. అర్థమవుతుందా? అందుకే అఫర్మేషన్ చేయండి అయ్యా చేయండి అయ్యా, ఎవరి అఫర్మేషన్స్ ఎలా ఉంటాయి అనేది మీకు మీరు తర్జుమా చేసుకొని మీరు రెడీ చేసుకొని మీరు మీకు మీరు చేయాలన్నమాట అఫర్మేషన్స్. ఇతను కూడా ఈ ఈ పాయింట్స్ అనేటి రేజింగ్లో ఉన్నప్పుడు మీరు అఫర్మేషన్స్ ఏమన్నా చేస్తే ఖచ్చితంగా యూనివర్స్కు కనెక్ట్ అవుతాయి, దాంట్లో డౌట్స్ అనేది పెట్టుకోవద్దండి. ఈ లైఫ్ టైం గ్రాఫ్ కూడా ఏంటంటే ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్డే ఉంటేనే చేయగలుగుతాం. డూప్లికేట్ డేట్ ఆఫ్ బర్త్డే ఉంటే అస్సలు చేయని కూడా చేయలేం. ఈ సర్టిఫికేట్ డేట్ ఆఫ్ బర్త్డే తీసుకుంటే అస్సలు చేయని కూడా చేయలేం, దాంట్లో వాల్యూస్ అన్నీ తప్పు వస్తాయి. అంటే ఈ వంద సంవత్సరాల లైఫ్ టైం గ్రాఫ్లో ఇతనికి ఇచ్చింది నేను ఇది. ఇతనికి ఇప్పుడు గోల్డెన్ టైం అండి. ఇప్పుడు రెండు వేలు ఇప్పుడు కానీ యూటిలైజ్ చేసుకుంటే బ్లైండ్గా వెళ్ళిపోవచ్చు.
ఇది ఎక్కువ ఎవరైతే చేయించుకుంటున్నారంటే సాఫ్ట్వేర్ జాబ్స్ చేసేవాళ్ళు, తర్వాత ఫారెన్కి వెళ్ళేవాళ్ళు, తర్వాత ఈ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాస్ పిల్లలు చదువుతారు కదా, వాళ్ళ ఫ్యూచర్ ప్రిడిక్షన్ ఎలా ఉందని చెప్పేసి పేరెంట్స్ చాలామంది ఇది కన్సల్ట్ అయ్యి చేసుకున్న వాళ్ళే. వాళ్ళు ఇంటర్ ఎలా చదువుతారు, బీటెక్ చేస్తే బాగుంటుందా, మెడిసిన్ చేస్తే బాగుంటుందా, అన్ని తర్జుమా చేసి చేసుకున్న వాళ్ళు చాలామంది చేశారండి. సరేనా? అయితే ఇక్కడ చూడండి, రెండు వేల ముప్పై ఆరు వరకు ఇతనిది బాగుంది కదా, మళ్ళీ రెండు వేల ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, రెండు వేల నలభై నలభై ఒకటి, అంటే రెండు వేల నలభై ఒకటి నాలుగు, ఇంకా రెండు వేల నలభై రెండుకి వచ్చేసరికి three by eight, three point eight points నడుస్తుంది అనమాట. ఇది కూడా అప్పుడు చెక్ చేస్తా, ఇతని జ్యోతిషం ప్రకారం ఒకసారి చెక్ చేస్తే, న్యూమరాలజీ ప్రకారం చెక్ చేస్తే ఈ దశలు అంతర్దశలు జరుగుతాయి కదా, కరెక్ట్గా చూపిస్తుంది. దగ్గర దగ్గర ninety to ninety five percent కరెక్ట్గా రుజువైనట్టు చూపిస్తుంది. ఇతని దగ్గర దగ్గర నేను వంద సంవత్సరాల పైన గ్రాఫ్ ఇచ్చా, కరెక్ట్ యాజ్ it ఈస్గా చూపిస్తుంది. అంటే ఇతని గోల్డెన్ టైం ఇది కాబట్టి అన్ని విషయాలు పక్కన పెట్టేసి ఇతను అఫర్మేషన్స్ ఇచ్చాను, తర్వాత మొబైల్ నెంబర్స్ ఇచ్చాను, నేమ్ కరెక్షన్ చేసి ఇచ్చాను, తర్వాత ఆర్ఆర్ స్కాన్ చెక్ చేస్తే నెగిటివ్ వచ్చింది, అన్నీ చేసి ఇస్తే ఇప్పుడు ఇప్పుడు కొంచెం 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 గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవుతూ ఉంది. అర్థమవుతుందా? ప్రతిదీ మీరు కూడా ఫాలో కావాలి. ఇప్పుడు ఇతని అప్పలరాజు గారికి మీరు బాగా గమనిస్తే ఇతను ప్రతిదీ చేయించుకున్నారు, ప్రతిదీ పాజిటివ్ ఉంది అతనికి. ఇంకా స్టార్ట్ చేస్తాడు. ఇంకా ఇతను ఆల్మోస్ట్ ఈ రెండు వేల ఇరవై ఐదు దాటితే రెండు వేల ఇరవై ఆరు నాలుగు పాయింట్స్ ఉంది, రెండు వేల ఇరవై ఏడు నాలుగు పాయింట్ నాలుగు, రెండు వేల ఇరవై ఎనిమిది నాలుగు పాయింట్ ఎనిమిది, గ్రాడ్యువల్గా పెరుగుతూ ఉంది. ఇంకా ఇతను కానీ స్టార్ట్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నా, ఏదైనా స్థలం తీసుకోవాలన్నా ఈ టైంలో కానీ తీసుకొని ఏదైనా చేసుకుంటే ఈజీగా ఇతని పనులు అనేటివి సక్సెస్ అవుతాయి. అర్థమవుతుందా అండి? అదండి. మీకు ఎవరికైనా సరే ఈ లైఫ్ టైం గ్రాఫ్ కావాలి అనుకుంటే పైన కనబడుతున్న మొబైల్ నెంబర్కు ఫోన్ చేయండి. అదేవిధంగా నేను దీన్ని తీసుకునేది కూడా టూ ఫోర్ డబల్ నైన్ మాత్రమే తీసుకుంటున్నానండి ప్రజెంట్ అయితే. ఓకే, ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఏంటో నేను చెప్పలేను, కానీ ప్రజెంట్ అయితే నాకు విపరీతమైన ప్రొఫైల్స్ వచ్చాయి కాబట్టి నేను చెప్తున్నానండి. సరేనండి, అదే అండి ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకున్నాను. చాలా thank you అండి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు. ఖచ్చితంగా నేను డైలీ వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. ఈ వర్క్ షెడ్యూల్ వల్ల చేయలేకపోతున్నాను. ఇంకొకటి ఏంటి అంటే మీ అందరికీ చెప్తున్నాను, మొబైల్ నెంబర్ విషయంలో నైన్ పేర్స్ బాగుంటేనే తీసుకోండి. మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా, ఏ స్టేట్లో ఉన్నా, ఏ డిస్టిక్లో ఉన్నా కానీ నేను మొబైల్ నెంబర్ అనేది నైన్ పేర్స్ బాగుండేటట్టు వాళ్ళ లక్కీ నెంబర్ తగ్గట్టు నేను ఇస్తాను. ఓకేనా? ఇదండి ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను. చాలా thank you అండి. Thank you so much అండి.